কাঠমানু <laughs>

జిల్లా స్పీకర్ అందరినీ అలర్ట్ చేశారు బయట నుంచి వచ్చే అన్ని వేవ్స్ అన్ని బంద్ పోలీసు బందోబస్తు పెడటం జరిగింది అందరినీ అదుపులోకి తీసుకోవడం జరిగింది చాలా మంది వరకు చెప్పి అనకు కూడా పంపించడం జరిగింది ఇక్కడ పర్మిషన్ లేవని చెప్పి వెళ్ళిపోతున్నారు ఇప్పటికైతే పరిస్థితి పీస్ఫుల్ గా ఉంది సార్ ఇప్పుడు చేసిన వాళ్ళు బయట ప్రాంతాల్లో ఇంకా నేను వాడు ఎవరు ఏమిటని ఎవరు అలాగ పోవాలా మేము ఈ పని మీద ఉన్నాం ఇది అయిన తర్వాత కానీ మనకు కాసేపు కానీ తెలియదు సార్ ఇప్పుడు రగ్గుబాటి క్యాంపస్ దగ్గర ఎలాంటి వాతావరణం ఇంకా ఇంకా చాలా మంది వచ్చారని సమాచారం కూడా ఉందని చెప్పి చెప్తారా ఇలా ఇప్పటి వరకు ఇప్పుడైతే అక్కడ ఏమి ఇబ్బంది చిన్న ఇబ్బంది కూడా లేదు బయట వచ్చామంటే ఎక్కడికొని వచ్చామని కొంచెం గ్యాదర్ అయిన మేము వాళ్ళ యొక్క చర్యలు బట్టి అదువులోకి తీసుకోవడమా లేకపోతే చెప్తే కొంతమంది వెళ్ళిపోతున్నారు ఆ విధంగా చేస్తా ఉన్నాం ఇప్పటికే ఏదైనా మన ఫ్లెక్సీ ఫ్లెక్సీ చెప్పిన సమయంలో కూడా మీరు వాళ్ళని గుర్తించారు ఎవరు బయట వాళ్ళు వచ్చారండి బయటపడండి బయట వెళ్ళండి బయట అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్ దగ్గరికి కొంతమంది జూనియర్ ఇంటి అడ్వాన్స్ వచ్చి వాడు పార్టీ ముట్టడి చేయాలని చెప్పి ఉద్దేశంలో వాళ్ళు ఇచ్చారు వాడికి ఎలాంటి పర్మిషన్ లేదు ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ మేము కొంతమందిని మేము వాళ్ళని ఎవరన్నా కొంచెం ఎక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉంది కొంతమంది కూడా అదుపులో ఎలాంటి ఇన్సిడెంట్ ఏం జరగకుండా ఇక్కడ పీస్ఫుల్ గా జరిగే విధంగా ఏర్పాటు చేశారు సుమారు ఇక్కడికైతే వంద మంది వచ్చారు అవుట్స్కర్ట్స్ వంద మంది వచ్చారు సమాచారం ఉంది ఎక్కడికక్కడ పికప్ చేస్తా ఉన్నారు ఎక్కడికప్ చేస్తున్నారు అయితే వాళ్ళు ఎవరు పర్మిషన్ లేదు కదండి పిలిపించుకుంటే వాళ్ళు పిలిపించుకోండి సరిపోతారు పర్మిషన్ లేదు కదా పర్మిషన్ లేదు కదా పర్మిషన్ లేదు